కట్ విత్ హ్యాండ్ మోడల్ అనేది లోడింగ్ పద్ధతిలో బయట కూడా నీట్ ఫినిచింగ్ వచ్చేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలి చూడండి నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటాం అలా లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత దానికి సరిపడిగా బకరాని తీసుకోండి ఇలా కట్స్ డ్రా ఒక కట్ట ముక్కు మీద మనం ఇలా డ్రా చేసుకున్నామంటే అన్ని ఈక్వల్ గా వస్తాయి ఇప్పుడు ఎలా ఉన్నదో అలా కట్ చేసేసుకోండి దీనికి తగ్గట్టు మనం లైనింగ్ తీసుకొని కింద ఐరన్ చేసుకోవాలి ఆపోజిట్ కలర్ ఏది వేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు తీసుకొని కొచ్చలికి మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకొని తీసుకోవాలి దీన్ని మనం ఇప్పుడు మెయిన్ పీస్ పైన పెట్టేసుకొని కట్ వర్క్ అనేది స్టిచ్ చేసుకోవాలి లైనింగ్ యాడ్ చేయకూడదు మెయిన్ పీస్ పైన మాత్రమే ఇలా యాడ్ చేసుకొని కట్స్ అనేది కరెక్ట్గా తిరిగేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి ఇలా అన్నామంటే నీట్గా వస్తాయి చూసారా ఇలా రెడీ అయిపోయింది ఇప్పుడు మనం లైనింగ్ పైన ఆపోజిట్ కలర్ ఇలా పెట్టుకొని పాదం ఖర్చు ఉండేలాగా కింద నుంచి ఇలా స్టిచ్ వేసుకోవాలి పై వైపున అయితే ఇలా హాఫ్ ఇంచ్ లోపలకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది ఎన్పిసి ఎక్కడ వరకు పెట్టుకోవాలనుకుంటున్నారో ఇలా కరెక్ట్గా చూసుకొని మార్క్ చేసుకుని దానిపైనే వచ్చేలాగా చూసుకొని పెట్టుకొని స్టిచ్ వేసుకోండి కింద పైపింగ్ చేసుకున్నాము అంటే ఈజీగా రెడీ అయిపోతుంది లోపల కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది ఫుల్ వీడియో అనేది కింద ఉంటుంది చెక్ చేయండి వీడియో నచ్చితే లైక్ చేయండి